నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2025లో సక్సెస్ఫుల్గా మొదటి 6 నెలలు పూర్తి చేసాం. రాబోయే 6 నెలలు మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రధాన గ్రహాలు ఆధారంగా తీసుకుని వీళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో వివరించండి.
తప్పకుండా అండి. మకర రాశి వారికి ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే జూలై 13వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు శని వక్రిస్తున్నాడు. ఏలినాడు శని అయిపోయింది కదా అని అనుకున్నది మళ్ళీ శని వెనక్కి వస్తున్నాడు. అందుకని వీళ్ళు ప్రధానంగా ధనస్థానంలో రాహు ఉన్నందుకు ఆన్లైన్ రిలేటెడ్ ఇట్లాంటి వాటి మూలంగా కొంత ధనయోగం ఉంటుంది. ఆన్లైన్ అంటే మళ్ళీ ఇక్కడ ఇంకో ఏదైనా అనుకోగలరు, బెట్టింగ్స్ అనుకోగలరు. బెట్టింగ్స్ కాదు, బెట్టింగ్స్ క్యాసినోలో ప్యాకెట్లో ఇవి కాదు. ఆన్లైన్లో ఏదైనా ప్రోడక్ట్ అమ్మే దానికి పనికి వస్తుంది, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కాను ఇట్లాంటి వాటికి పనికి వస్తుంది అవి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ శని ఎప్పుడైతే రెండులోకి వస్తుంటాడో కొంచెం ఎవరికైనా ఫైనాన్స్ రిలేటెడ్ మ్యాటర్స్ విషయంలో, కుటుంబ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా కంటికి సంబంధించిన ఇబ్బంది ఉన్న వాళ్ళు కొంత జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే శని రాహులు రెండు ధనస్థానంలో ఉన్నప్పుడు అది కుటుంబం మీద, కంటి మీద ఇట్లాంటి వాటి మీద చూపిస్తూ ఉంటుంది, ఫైనాన్స్ మీద. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ వీళ్ళకి 6లో ఉండే గురువు ఈ సంవత్సరం 3 రాసులు మారుతున్నాడు కాబట్టి సప్తమంలోకి వస్తాడు. సప్తమంలోకి ఎప్పుడైతే గురువు వస్తాడో ఈ లగ్నానికి పాప అయినప్పటికీ ఎంతో కొంత ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉండే గురువు కాబట్టి వ్యాపార అభివృద్ధి, ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడానికి అనుకూలత అక్టోబర్ నవంబర్ మాసాల్లో కాస్త ఎక్కువగా ఇస్తాడు ఆ టైంలో. ఇది కొంచెం చూసుకోవాలి. అయితే వీరికి పర్టికులర్గా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఉద్యోగ ప్రయత్నాలు బాగానే ఉంటాయి, దాని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే పూర్వీకుల ఆస్తులు ఉంటాయి చూసారా, తాతగారు ఆస్తి ఇట్లాగా అష్టమంలో కేతు సంచారం జరుగుతున్నందుకు తాతగారు ఆస్తికి సంబంధించినటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ప్రధానంగా కనుక చూసుకున్నట్లయితే, అది ముఖ్యంగా చూసుకుంటుండాలి. అలాగే ఇక్కడ గురుబలం సప్తమంలో గురువు రావడం, సప్తమం నుంచి లగ్నాన్ని చూడడం, ఇది ప్రధానంగా ఏంటంటే ప్రాపర్టీ, బిజినెస్, కొంచెం పార్ట్నర్స్ సపోర్ట్ ఇటువంటివి ఇస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా కాస్త సప్తమంలో ఉండేటువంటి గ్రహం మూడో స్థానాన్ని చూస్తున్నందుకు కొత్త అగ్రిమెంట్స్, ఇంటర్వ్యూస్కి వెళ్ళినందుకు సక్సెస్ అవ్వడము, లేకపోతే కొంతమందితో కలయిక వల్ల బాగుండడము, ఇటువంటి ఫలితాలు ఇస్తుంది. అక్కడ చెప్పాలి కొత్త పరిచయాలు, కొత్త పార్ట్నర్సు, కొత్తవన్నీ కొంత పరిచయాలు మాత్రం కలిసి వచ్చే అంశం.
కొత్త పరిచయాలు కలిసి వచ్చే అంశమే.
ఎందుకంటే పరిచయ స్థానం అనేటువంటిది మూడో స్థానంలో మనం చూస్తాం. ఈ మూడులో ఉండేటువంటి శని వక్రించాడు.
వక్రించి ఎప్పుడైతే 2లోకి వస్తున్నాడో, 3 మీద గురువు యొక్క దృష్టి ఎప్పుడైతే ఉందో, ఇది ప్రధానంగా ఏంటంటే కొత్త పరిచయాలు, కొత్త ప్రయత్నాలను సక్సెస్ చేస్తుంది. చెప్పాలంటే ముఖ్యంగా ఏంటంటే గురువు సప్తమంలో ఉన్నప్పుడు 3ని యాక్టివ్ చేస్తున్నాడు, అంటే ప్రయత్నాలు, ఇంటర్వ్యూస్ని యాక్టివ్ చేస్తున్నాడు, ఉద్యోగాలను యాక్టివ్ చేస్తున్నాడు, వ్యాపారాలను, ఉద్యోగం కంటే కూడా వ్యాపారాన్ని బాగా యాక్టివ్ చేస్తున్నాడు. అంటే కొత్త పరిచయాల వల్ల వీళ్ళ వ్యాపారం అభివృద్ధి అవుతుంది. అయితే సప్తమంలో ఉన్నప్పుడు ఏంటంటే జీవిత భాగస్వామితో కూడా కొంత సపోర్ట్, ఇప్పుడు ఒక బిజినెస్ పెట్టారు, పార్ట్నర్ సపోర్ట్ అనేటువంటిది లభిస్తుంది ఇక్కడ, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే పార్ట్నర్స్ నుంచి వచ్చే ధన సంబంధించిన విషయంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఏర్పడతాయి, లేదా జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యుల విషయంలో కొన్ని డిస్ప్యూట్స్ ఏర్పడము, ఇటువంటివి మాత్రం ఖచ్చితంగా చూపిస్తుంది. అయితే ఈ మకరం వారికి శని వక్రగతి వల్ల అప్పు లభిస్తుందండి. లోన్స్ కోసం కొంతమంది బిజినెస్ లోన్స్ కోసం ట్రై చేస్తుంటారు చూసారా, బిజినెస్ లోన్స్ మాత్రం బాగా యాక్టివ్ అవుతాయి ఇక్కడ, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే కొద్దిగా ఎవరికైనా సరే ఈ హెల్త్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో ఈ పైల్స్ ఇలాంటివి ఉంటాయి సరే, ఇండైజెషన్ ఇష్యూస్ లాంటివి కానీ ఇటువంటివి కొంచెం చూసుకోవాలి. ముఖ్యంగా ఏదైనా కొండ ప్రాంతాలకి వెళ్ళేటప్పుడు, లేకపోతే వేడి వల్ల వచ్చే ప్రభావం, ఎందుకంటే కేతు అష్టమంలో ఉన్నాడు కదా, హీట్ రిలేటెడ్ రాసుల్లో కేతు వచ్చి కూర్చున్నాడు కాబట్టి ఏంటి, కొంతమంది ఈ ఇందాక మనం అనుకున్నట్టుగా ఈ బెట్టింగ్స్, షేర్ మార్కెట్, ఈ ప్యాకెట్ ఇట్లాంటి జోలికి పోకపోవడం మంచిది. అంటే ఇప్పుడు కేతు ఉన్నాడు అని కదా, నార్మల్గా కూడా వెళ్ళకపోవడమే మంచిది అనేటువంటిది బలంగా చూపిస్తుంది. బట్ ఏంటంటే శని వెనక్కి వస్తున్నప్పటికీ, శ్రమనిస్తున్నప్పటికీ గురువు ఒక 2 నెలల పాటు అక్టోబర్ నవంబర్ మాసాల్లో వీళ్ళకి కొంత లాభసాటిగా చేసే ప్రయత్నంలో సక్సెస్ని ఇస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
శుభకార్యాలు జరగటానికి ఏ మాసం అనుకూలంగా ఉంటుందంటారు వీళ్ళు?
ఒకటేనండి, ఎప్పుడైనా శుభకార్యాలు కొన్ని మాసాలు చెప్పబడింది, మరలా ఆ శుభకార్యాలకి కొన్ని నక్షత్రాలు చెప్తారు మళ్ళీ. అలాగే పెళ్ళికైతే ఒకటి, గృహప్రవేశానికైతే ఒక 8-9 నక్షత్రాలు. ఆ నక్షత్రాలు కూడా ఏంటంటే ఎప్పుడు కూడా శుభకార్యాలు చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు శ్రావణ మాసం కదండి చేసేయండి అంటారు. అలా కాదు, శ్రావణ మాసంలో ఉండే నక్షత్రాల్లో ఏ నక్షత్రాలు మీకు ఫలానా శుభకార్యానికి మంచిది తీసుకోవాలి ముహూర్త భాగంలో. ఆ నక్షత్రాల్లో కూడా ఎవరికైతే మనం శుభకార్యం చేస్తున్నామో గృహం అయితే పేరు నక్షత్రం నామ నక్షత్రంతో తీసుకోవాలి, వివాహం ఇవన్నీ అయితే వాళ్ళ జన్మ నక్షత్రంతో తీసుకుంటాం. దాంట్లో మరలా కలశశుద్ధి అని ఉంటుంది, కలశశుద్ధి, అదేవిధంగా వీళ్ళకి కలశచక్ర శుద్ధి అంటారు, అది చేయడము, పంచకరహితము, ఇలాంటివన్నీ పెట్టుకొని ఒక ముహూర్తం, వివాహానికైతే సప్తమ శుద్ధి, గృహప్రవేశానికైతే చతుర్థ శుద్ధి, మరలా అందులో శుభగ్రహం ఉంటే ప్రాబ్లం ఏమి లేదు. కాబట్టి ఇవన్నీ చూసుకొని చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. కాకపోతే శుభగ్రహాలు లగ్నాన్ని చూస్తున్నందుకు ఏదైనా శుభకార్యాలు చేయడానికి కానీ శుభకార్యాలు జరగడానికి కానీ ఖచ్చితంగా వీరికి అనుకూలంగా ఉందనే మనం చెప్పుకోవచ్చు చెప్పాలంటే.
ఇక ఉద్యోగస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఒకటేంటంటేనండి, శని వక్రగతి వల్ల ఉద్యోగ ప్రయత్నాలు అయితే కొంతవరకు అనుకూలిస్తాయి, ప్రతికూలించడం అయితే ఏం జరగదు చెప్పాలంటే. ఎందుకంటే రాహు ఎప్పుడైతే మనకి కుంభంలో ఉన్నాడో విదేశీ ధన యోగాలను ఇస్తున్నాడు. సో వీళ్ళు ఏదైనా సరే కంపెనీస్ వీళ్ళు ఎంచుకోవడం కూడా కొంచెం విదేశీ కంపెనీలకు సంబంధించినవి ఎంచుకోవడము, వీటి వల్ల కొంచెం తొందరగా వీళ్ళకి అనుకూలత ఏర్పడుతుంది.
ఈ టైంలో వీళ్ళు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తే అక్కడే స్థిరపడే అవకాశాలు ఎంతవరకు ఉంటాయంటారు వీళ్ళకి?
స్థిరపడాలంటే ఒకటేనండి, వాళ్ళ పర్సనల్ చార్ట్లో 8 12 2 కాంబినేషన్ ఉండాలి. 12 2 కాంబినేషన్ స్థిరరాశి సంబంధాలు ఉండాలి. స్థిరరాశి సంబంధం ఉన్నప్పుడు వాళ్ళు స్థిరపడగలుగుతారు ఎక్కడైనా సరే. ఇప్పుడు చెప్పాలంటే మకరం చరరాశి, కానీ ధనస్థానం స్థిరధనం ఉంది ధనంలో, అక్కడికి శని వస్తున్నాడు కాబట్టి ఏంటి వీళ్ళకి ఏదైనా విదేశీ సంబంధించిన విషయాలు కొంతవరకు అనుకూలిస్తుందని చూపిస్తుంది. కానీ వీళ్ళ పర్సనల్ చార్ట్లో ఎలా ఉందని చూడాలి. పర్సనల్ చార్ట్ చూడకుండా కేవలం మనం గోచారం పెట్టేసుకుని వీళ్ళకి వచ్చేస్తుందంటే అది రాదండి. అది పర్సనల్ చార్ట్లో ఉండే యోగాన్ని ఎవ్వరూ దాన్ని ఆపలేరు. ఒక వ్యక్తికి ఒక యోగం ఉంది అంటే అది బ్యాడ్ ఆర్ గుడ్ వెంటనే అంత ఈజీగా దాన్ని తీసేయలేం. అది ఎంతో ప్రయత్నం చేస్తే తప్పితే అది ఆగడం అనేది జరగదు.
దైవారాధన కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఏ విధంగా ఉంటే వీళ్ళకి బాగుంటుంది?
వీళ్ళకి మకరం వారికి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అమ్మవారి ఆరాధన is best. ఎందుకంటే కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే కనుక లలితా సహస్రనామాలు చేయడము, అమ్మవారి ఆరాధన చేయడం మంచి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే ధనస్థానంలో ఎప్పుడైతే శని రాహువులు కలిశారో ఇక్కడ ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చదాయే నమః బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ప్రధానంగా తీసుకోవాలి. అలాగే కొంచెం కుటుంబ సభ్యుల మూలంగానే కొన్నిసార్లు ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కావచ్చు, ఇటువంటి విషయాల్లో కొంత ఇబ్బంది అనేటువంటిది వస్తూ ఉంటుంది.
నరఘోష, నరదృష్టి కావచ్చు, శత్రు సంహారం, వీటికి ఏమైనా పరిహారం ఉంటుంది?
నరఘోష నరదృష్టి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా నరఘోష ఉందనుకోండి ఉదాహరణకి ఎవరికైనా ఎందుకు ఉంటుంది అనేది మనం ముందుగా తీసుకోవాలండి. వీళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి లగ్నం కానివ్వండి, సన్ కానివ్వండి వీక్గా ఉంటే నరఘోష ఉంటుందండి. నరదృష్టి, నరఘోష వీటన్నిటికీ ఒకటే ప్రధానమైనటువంటిది ఏమిటది అంటే, ఒకటి పాయింట్ నెంబర్ 1, వీళ్ళు సూర్య ఉపాసన చేయాలి ఎక్కువగా. ఎంత సూర్య ఉపాసన చేస్తే అంత నరఘోష నరదృష్టి అనేది తగ్గుతుంది. వీళ్ళకి లగ్నం వీక్గా ఉన్నా లేకపోతే నడుస్తున్న మహాదశలు శని రాహుకు సంబంధించిన మహాదశలు వస్తున్నాయి, ఇలా జరుగుతుంది. అలాంటప్పుడు ఇంటికి గుమ్మడికాయ కట్టుకోవడము, వీళ్ళు ఎక్కువ సూర్య ఉపాసన చేయడము, లేకపోతే హనుమాన్ ఉపాసన చేయడము, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసన కూడా నరఘోష నుంచి బయటపడేస్తుంది. అంటే ఆ ఎనర్జీని దాటి వీళ్ళ దగ్గరికి ఇంకో ఎనర్జీ రాలేదు, నెగిటివ్ ఎనర్జీ రాలేదన్నమాట. అలా.
సో ఓవరాల్గా రాబోయే 6 నెలల్లో కూడా మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురువు.
శ్రీమాత్రే నమః.